హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే ఆలూ కర్రీ. మనం హోటల్ స్ట్రీట్ ఫుడ్లో ఎలా అయితే మన ఆలూ పూరి చేసుకుంటామో అదే విధంగా నేను ఇంట్లోనే చేయబోతున్నానండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ పిండి తీసుకుంటున్నాను. 200 గ్రామ్స్ దాకా ఉంటుందండి పిండి. మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీలో తీసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి చక్కెర వేసుకోవాలండి. ఇలా షుగర్ వేయడం వల్ల మనం పూరీలు అనేది మంచి కలర్లో వస్తుంది. పూరీలు బాగా పొంగుతూ రావాలి అంటే ఈ స్టేజ్లోనే కొంచెం వంట సోడా వేసుకోవాలండి. అయితే పూరీలు బాగా పొంగుతూ ఫ్లఫీగా వస్తాయి. వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసి నార్మల్గా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడైతే నేను 3 ఆలుగడ్డలు తీసుకుంటున్నాను. అదే బంగాళదుంప శుభ్రంగా క్లీన్ చేసి 3 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయిన తర్వాత అందులో కర్రీకి సరిపోయేంత ఆయిల్ 4 to 5 table spoon దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, 3 నుండి 4 మిరియాలు, లవంగాలు, ఒక్క యాలకులు వేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒకసారి అంతా కలిసేలాగా గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయి మగ్గుంటాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. అంతా మంచిగా కలిపిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. ఇక్కడ మీకు కావాలంటే ఫ్రెష్ కరివేపాకు వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిపిన తర్వాత ఓ 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపిన తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ ఆలూ కర్రీని మనకు కావాలి అనుకుంటే చాలా రకాలుగా వండుకోవచ్చు. ఒక రకమనే కాదు, చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అంతా కలిపిన తర్వాత ఓ 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఆలుగడ్డలు అంటే ఆలు కొంచెం లైట్గా అడుగంటుతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. అయితేనే అడుగు అనేది ఎక్కువ కాలకుండా కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. నేనైతే ఆలు కర్రీలో వేసుకోవడానికి 3 టమాటాలు అంటే మీడియం సైజ్ టమాటాలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి చూస్తే చూడండి, అడుగు అనేది ఎక్కువగా అంటుకుపోతుంది. ఈ స్టేజ్లోనే బంగాళదుంప ఉడికిందా లేదా అనేది గరిటె తీసుకొని కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అవ్వాలండి. ఇలా అయినప్పుడు ఇందులో మనకి కావాల్సిన మసాలాలు ఇప్పుడే వేసుకోవాలండి. నేనైతే ఇందులో 1 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. కావాలి అనుకుంటే గరం మసాలా కూడా మీరు ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, కొత్తిమీర వేసుకోవాలండి. అలా కాదు అనుకుంటే మీరు టమాటాలని గ్రైండ్ చేసి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిపిన తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించాలండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. గరిటె తీసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయాయండి. ఈ స్టేజ్లోనే కావాలి అనుకుంటే ఓ 2 నిమిషాలు మగ్గించి గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. అలా కాదు గ్రేవీగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేనైతే టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ ఆలూ కర్రీ ఒక పూరీలోకే కాదు, రైసు, చపాతీ, పుల్కా దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అంతా కలిపిన తర్వాత ఓ 2 నిమిషాలు మూత పెట్టి 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఈ కర్రీలో కసూరి మేతిని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవరు, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఓ 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కర్రీ అనేది చాలా దగ్గర పడింది. ఈ స్టేజ్లోనే మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేస్తేనే ఇది చల్లారాక ఇంకా దగ్గర పడుతుంది. ఇలా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే పూరి కోసం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవుతుండగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పూరి పిండి చూడండి, చపాతీ పిండి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే చిన్న చిన్న ముద్దలుగా చేసి చిన్న చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత ఈ చపాతీని అయితే వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత రెండు సైడ్ల మంచిగా కాలేంత వరకు పూరిని కాల్చుకోవాలండి. చాలామంది పూరీలు బాగా పొంగాలి అని అయితే వంట సోడా వేస్తారన్నాను కదండి. అలా ప్రతి మనం తినే ఫుడ్లో వంట సోడా అనేది ఎక్కువ యూజ్ చేయకూడదు. మనం నార్మల్గానే పూరి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలని నేను వంట సోడా వేయలేదు. చూడండి, పూరి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. అది షుగర్ వేయడం వల్ల పూరి కలర్ అనేది మంచిగా కాలుతుందండి. ఇలా ఒకదాని తర్వాత ఇంకోటి అన్ని పూరీలు అయితే చేసుకోవాలండి. ఇంతే అండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే బాయ్ అండి.